Welcome to GENUINE REALTORS. ఈరోజు మీకు ఒక న్యూ ప్రాపర్టీతో మేము ముందుకు వచ్చాం. ఇది 150 గజాలతో East ఫేస్ అండి. ఇదంతా కూడా గ్రానైట్ ఇచ్చారు దీనికి. దాంతో పాటుగా పూలది కూడా ఇచ్చారు మనకి, పూల కుండీలు పెట్టుకోవడానికి. ఒక్కసారి ఎలివేషన్ ఇచ్చారు. హెచ్పిఎల్ తోటి మనకి మొత్తం కూడా డిజైన్ చేశారు మొత్తం కూడా. ఒకసారి చూడండి. నెక్స్ట్ డోర్ కూడా టాటా స్టీల్ తో చేశారండి. ఇదంతా కూడా మనకి డోర్ కూడా. ఒకసారి పార్కింగ్ చూస్తే గ్రానైట్ ప్రొవైడ్ చేశారు మొత్తం కూడా పార్కింగ్ లో. మనకి ఇది మొత్తం 158 గజాలు G+1 అండి. కింద 2 BHK, పైన 2 BHK provide చేస్తారు మొత్తం కూడా. ఒకసారి వాల్ చూడండి ఎట్లా ఉందో, మొత్తం టైల్స్ వేస్తారు మొత్తం కూడా. ఒక్కసారి 1 BHK మనకి కింద ఉన్న 2 BHK చూద్దాం. కింద కూడా టేక్ వుడ్ తోటి ఇచ్చారు మనకి, ఇండియన్ టేక్ వుడ్ అండి ఇది. హాల్ చూడండి ఒకసారి. ప్రతి ఒక్క దాంట్లో కూడా మనకి సీలింగ్ చేశారు, యూపీవీసీ సీలింగ్ మొత్తం కూడా. ఇటు మనం చూసుకున్నట్టయితే టీవీ కూడా గ్రానైట్ తోటి డిజైన్ ఇచ్చారు, మళ్ళీ గ్రానైట్ బాల్ ఇచ్చారు. దాంతో పాటుగా మనకి ఇక్కడ నచ్చింది ఏంటంటే ప్రతి ఒక్క కిటికీలకి గ్రానైట్ తోటి ఫినిషింగ్ ఇచ్చారు. దీనివల్ల మనకి ఏంటంటే ఎలాంటి చెదలు పట్టుకుంటుంటది. మెస్ ప్రొవైడ్ చేశారు. వావ్, స్టాండర్డ్ ఉందండి కంపెనీ. ఇవన్నీ కూడా యూపీవీసీ. అదేవిధంగా ఒకసారి మీరు కిచెన్ కూడా చూసినట్టయితే స్పేసెస్ ఉంది చాలా. దాంట్లో గ్రానైట్ బల్ల ప్రొవైడ్ చేశారు. సింక్ కూడా మనకి సింక్ కూడా వాటర్ ప్రూఫ్ ఇచ్చారు మొత్తం కూడా మనకి. దీంతో పాటుగా మనకి పూజా గది కూడా ప్రొవైడ్ చేశారు దీంట్లో. పూజా గది కూడా అంటే మనకి మొత్తం 158 గజాల్లో G+1 చాలా చక్కగా నీట్గా కట్టారు దీన్ని. బిల్డర్ దగ్గర నుండి కన్స్ట్రక్షన్ చేసిందండి ఇది. మనకి మాస్టర్ బెడ్రూమ్ చూసుకున్నట్టయితే దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది మాస్టర్ బెడ్రూమ్కి. ఇది మాస్టర్ బెడ్రూమ్. దీంట్లో కూడా సీలింగ్ ప్రొవైడ్ చేశారు. అటాచ్డ్ బాత్రూమ్, వెంటిలేషన్ చాలా బాగుందండి దీనికి. ఒక్కసారి మనం చూడండి ట్యాప్స్ ఎంత చక్కగా ఉన్నాయో. జాగ్వార్ ట్యాప్స్ పెట్టారు మొత్తం కూడా.
రైట్, నెక్స్ట్ ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న మనకి 2 BHK చూద్దాం అండి. అది చాలా స్పేసెస్ ఉంటుంది. మన మెట్లకు కూడా గ్రానైట్ ఇచ్చారు, మొత్తం స్టెయిన్లెస్ స్టీల్ తోటి రైలింగ్ ఇచ్చారు మొత్తం కూడా. మనకి అడ్రస్ వచ్చి MGR current office back side, హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ లో ఉందండి ఈ ప్రాపర్టీ. 158 గజాల్లో East వెస్ట్ రెండు రోడ్లు ఉండండి దీనికి. మనకి ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్న మెయిన్ డోర్ అండి ఇది. వావ్, ఇండియన్ టైప్ వుడ్ అండి మొత్తం కూడా. ఇది ఫినిషింగ్ చాలా చాలా బాగుంది. దాంతో పాటుగా మనకి ఇక్కడ టైల్స్ కూడా ప్రొవైడ్ చేశారు, డిజైన్ టైల్స్. ప్రాపర్టీ పక్కనే కూడా మొత్తం కూడా ఇండిపెండెంట్ హౌస్, అపార్ట్మెంట్స్ ఉన్నాయండి మొత్తం కూడా. 158 గజాల్లో G+1. Wow, ఈ హాల్ అండి ఇదంతా కూడా spaces hall. Wow, kitchen, dining hall, kitchen, పూజా గది. కిచెన్ చాలా చక్కగా ఉందండి. వావ్, డిజైన్ టైల్స్ కూడా బాగున్నాయి. పూజా గది చూడండి ఒకసారి. ఇక్కడ డోర్ కూడా చాలా బాగుంది. గ్లాస్ తోటి, టఫ్ అండ్ టఫ్ గ్లాస్ తోటి మంచిగా ఇచ్చేసింది పూజ గది. అనుకోని మనకి యూటిలిటీ ఉందండి ఇక్కడ. ఒకసారి మీరు యూటిలిటీ చేయొచ్చు. ఇక రండి మనం మాస్టర్ బెడ్రూమ్ చూద్దాం. వావ్, మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా స్పేసెస్ ఉంది. ప్రతి ఒక్క దాంట్లో కూడా మనకి సీలింగ్ ప్రొవైడ్ చేస్తారు మొత్తం కూడా. చూడండి, కింద చెప్పాను కదా, మనకి ప్రతి ఒక్క విండోస్ కి గ్రానైట్ తోటి మనకి ఫినిషింగ్ ఇచ్చారు. దీనివల్ల మనకి చెదలు పట్టదు. ప్లస్ మనం ఏం చేసుకోవాలన్నా ప్రశాంతంగా చేసుకోవచ్చు. ప్లస్ మనకు మెస్ కూడా ప్రొవైడ్ చేస్తారు. యూపీవీసీ తోటి మనకి డోర్స్ ఇచ్చారు మొత్తం కూడా. మనకి కంపెనీ డోర్స్ అండి ప్రతి ఒక్కటి కూడా. ఇక్కడ కూడా గ్రానైట్ ప్రొవైడ్ చేశారు. మాస్టర్ బెడ్రూమ్ లో ఉన్న అటాచ్డ్ బాత్రూమ్ సైజు కూడా చాలా పెద్దగా ఉంది. మీకు పైన చూసుకుంటే దీంట్లో మాస్టర్ బెడ్రూమ్ లో డైవర్టర్స్ మనకి ప్రొవైడ్ చేశారు. ప్యారీవేర్ కంపెనీ మొత్తం కూడా ఇదంతా. ఓ, మనకు బాత్రూమ్ లో కూడా మనకి సీలింగ్, ఒక డిజైన్ సీలింగ్ ఇచ్చారు మనకి. వెరీ గుడ్, బాగుంది, చాలా బాగుందండి అది. రండి మనం ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం. మనకి చిల్డ్రన్ బెడ్రూమ్ చూడండి. ఇక్కడ మనకు నచ్చింది ఏంటంటే చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా మనకు అటాచ్డ్ ప్రొవైడ్ చేశారు. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఒక బాత్రూమ్ ప్రొవైడ్ చేశారు.
అండ్ ఇక్కడ కూడా మనకి ఈ విండోస్ కూడా గ్రానైట్ తోటి డిజైన్ ఇచ్చారు. మొత్తం కూడా గ్రానైట్ ఫినిషింగ్ ఇచ్చారు. వావ్, వెరీ గుడ్, చాలా బాగుందండి ఇది. నెక్స్ట్ ఇక్కడ నచ్చింది ఏంటంటే మనకి కామన్ బాత్రూమ్ కూడా ఒకటి ప్రొవైడ్ చేస్తారు ఇక్కడ. చూడండి, మూడు బాత్రూమ్లు, డబల్ బెడ్రూమ్ లో మూడు బాత్రూమ్లు, ఇది కామన్ బెడ్. ఇక్కడ ఒక సింక్ ప్రొవైడ్ చేశారు చిన్నది. వావ్, ఓవరాల్ గా ఇవి ఇట్లా ఉంటుందండి మొత్తం. ప్రతి ఒక్క బాత్రూమ్ లో కూడా మనకి సీలింగ్ ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రతి ఒక్క దాంట్లో కూడా డైవర్టర్స్ ఇచ్చారు మనకి. దాంతో పాటుగా మీరు ఒక్కసారి చూడొచ్చు. ఈ ప్రాపర్టీ మనకు ఎవరికైనా నచ్చినట్టయితే స్క్రోల్ అవుతున్న నెంబర్ కానీ డిస్క్రిప్షన్ నెంబర్ కానీ కాల్ చేసి డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఈ ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ వచ్చి మనకి Thurkemjala Sagar highway కి చాలా నియర్ బై ఉంటుందండి. ఒక 300 మీటర్స్ దూరం ఉంటుంది. LB Nagarకి 10 కిలోమీటర్ దూరంలో ఉంటుంది ఈ ప్రాపర్టీ. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్నట్టయితే స్క్రోల్ అవుతున్న నెంబర్ కానీ డిస్క్రిప్షన్ నెంబర్ కానీ కాల్ చేసి కనుక్కోవచ్చు. మనకి కూడా అపార్ట్మెంట్స్ ఇండ్ల మధ్యలో ఉందండి ప్రాపర్టీ. మనకి ఇండ్ల మధ్యలో ఉన్న ప్రాపర్టీ ఈ పక్కనే మనకి Indus Valley, Shloka school, Delhi public school, మనకి ఇంటర్నేషనల్ స్కూల్స్ మొత్తం కూడా మన చుట్టుపక్కల ఉన్నాయండి. జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఉన్నాయి ఇవన్నీ కూడా. ఎవరికైనా నచ్చినట్టయితే ఈ స్క్రోల్ అవుతున్న నెంబర్ కానీ డిస్క్రిప్షన్లో నెంబర్ కానీ కాల్ చేసి ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ కనుక్కోవచ్చు. Thank you. జై హింద్.